కంద ఎండు రొయ్యలు ఈ కర్రీ మీరు ఎప్పుడైనా చేస్తారా? లేక ఇదే ఫస్ట్ టైం అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కందని ఇలా పై చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే ఎండు రొయ్యలను కూడా మనం శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇలా పైన కూడా మనం కట్ చేసుకుంటూ వీటిని వేడి నీటిలో వేసి బాగా నాననిచ్చి 4-5 సార్లు బాగా కడగాలి. ఇలా కందని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కంద ఉడకడానికి కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఈజీగా కుక్ అవుతుందండి. ఈ కందలో కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే విటమిన్స్, మినరల్స్, ఫైబరు అధికంగా ఉన్నది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అలాగే ఉల్లిపాయలను కూడా నేను 2 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసిన ఎండు రొయ్యలను వేడి నీటిలో వేసి శుభ్రంగా కడుగానండి, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నెలో తగినంత ఆయిల్ వేసుకుని ఈ ఎండు రొయ్యలను ముందు వేయించుకోవాలి. బాగా కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లి, పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను నేను. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్లు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకుని అలాగే నేను టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అది ఇందులో యాడ్ చేసుకుని మగ్గనిస్తున్నాను. ఈ టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న కంద ముక్కలను ఇందులో వేసి సిమ్లోనే మూత పెట్టి మగ్గనిద్దాము. ఎందుకంటే ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి మనము ఎంత కారం వేసుకోవాలని అంత, నేనైతే 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసి ఇందులో వాటర్ కూడా యాడ్ చేయాలండి, ఉడకాలి కాబట్టి తగినంత వాటర్ పోసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాము. ఈలోపు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి.
ఈ కర్రీలో చింతపండు రసం కంపల్సరీగా వేయాలి. ఇప్పుడు మూత తీసి ఇవి వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసి మనం ఒక ముక్క పట్టుకుని చూస్తే మెత్తగా ఉంటే ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని వేయాలి. ఇది బాగా మిక్స్ చేసుకుని 5 నుంచి 6 నిమిషాల వరకు ఇది ఎండు రొయ్యలతో పాటు ఈ కర్రీ ఉడకాలి. మూత పెట్టి ఉడకనిచ్చిన తర్వాత దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమేనండి. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.